సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ రోడ్డు కోసం ర్యాలీ చేపట్టారు. అమీన్పూర్ గాంధీ విగ్రహం వద్ద నుంచి శ్రీదేవి థియేటర్ వరకు రోడ్డు ఏర్పాటు చేయాలని కాలనీ వాసులు డిమాండ్ చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో నూట యాభై ఫీట్ల రోడ్డును నిర్మిస్తామని చెప్పిన మాటలు నీటి మూటలుగానే మిగిలాయన్నారు. రెండు కిలోమీటర్ల రోడ్డును దుమ్ము ధూళి మధ్య చిన్నారులు, విద్యార్థులు, గర్భిణీలు గంటకు పైగా నానా ఇబ్బందులు పడుతూ దాటాల్సిన దుస్థితి ఏర్పడిందన్నారు. ఓవైపు అమీన్పూర్ మున్సిపాలిటీ, మరోవైపు చందానగర్ జీహెచ్ఎంసీ పరిధిలో ఈ రోడ్డు ఉండడంతో ఏళ్ల తరబడి అభివృద్ధికి నోచుకోవడం లేదన్నారు. ఓట్లు వేశాం, పన్నులు చెల్లిస్తున్నాం, అమీన్పూర్కు రోడ్డు వేయాలంటే పాలకులకు మనసు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా రోడ్డును నిర్మించాలని డిమాండ్ చేస్తున్నారు.
చేతులు ఎత్తి దండం పెడుతున్నామండి. మా సమస్యని మీరు క్షేత్రస్థాయిలో తీసుకుపోతారని ఆశిస్తున్నాము. నా పేరు వేణు అండి. మాది శ్రీధర్ మిల్స్ కాలనీ, బందం కొమ్ము, అమీన్పూర్ దగ్గరలో ఉంటాము. సో మేము ఇది గత పది సంవత్సరాల కాంచి నూట యాభై ఫీట్ల రోడ్డు ల్యాండ్ అక్విజిషన్ అయిపోయిందన్నారు. ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడెక్కడ పోల్స్ అన్ని అక్కడే ఉన్నాయి. ఎలక్ట్రిసిటీ బోర్డు అవి ఆ పోల్స్ అన్ని అట్లే తీసేస్తున్నారు. ల్యాండ్ అక్విజిషన్ అయిపోయింది, రోడ్డు అయిపోయింది. గత మన సమావేశాలలో, అసెంబ్లీ సమావేశాలలో ఒక హామీ ఇచ్చారు, ఆరు నెలల్లో మీ రోడ్డు అయిపోతుందని చెప్పి కూడా అన్నారు. కానీ ఇంతవరకు ఒక్క పైసా పని కూడా జరగలేదండి. ఎప్పుడు ప్యాచ్ వర్క్ చేస్తున్నారు, అవి కూడా మట్టితో పుడుతున్నారు. మాకు డిస్కులన్నీ పోతున్నాయండి. ఆరోగ్యపరంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం కూడా దాదాపు ఇటేమో జిహెచ్ఎంసీ ఉంది, అటేమో అమీన్పూర్ మున్సిపాలిటీ ఉంది. రెండు కలిపి కూడా ఇంతవరకు ఒక నయా పైసా పని చేయకుండా ఏమంటా వస్తున్నారు, వెట్ మిక్స్ చేస్తున్నారు, మట్టి పోస్తున్నారు, అది గుంత అయిపోతుంది. వర్షాకాలం అయితే వర్షాకాలం అయితే చాలా అధ్వానం అండి, అస్తవ్యస్తంగా ఒక్కొక్క మూరేడు లోతు, ఫీటున్నర లోతులు గుంతలలో పోతున్నాము. హెల్త్ పరంగా ముందు బండ్లు అంటే వెహికల్స్ అంటే పక్క ముందు మా ఆరోగ్యాలు మేము ఉండాలి కదా, మేము బతకాలి కదా. మేము ట్యాక్స్ పే చేస్తున్నాము, ఎక్కడ ఎక్కడ పే చేయకుండా ఉన్నాము, మేము ప్రతిదీ పే చేస్తున్నాము. ఎందుకు ఈ గవర్నమెంట్ ఎన్ని ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వాలు కూడా ఇంతే, గత ప్రభుత్వం కానీ చెల్లి కూడా అప్పుడున్నాడు కార్పొరేటరు, ఆమె కూడా జిహెచ్ఎంసీ ఆఫీస్లో మాట్లాడింది, వాళ్ళ మీటింగ్లో కూడా మాట్లాడినప్పుడు అప్పుడు కూడా ఎలాంటి సొల్యూ సొల్యూషన్ లేదు. ఎందుకు అసలు ఎక్కడ లోపం జరుగుతుంది, ఎందుకు జరుగుతుందని తెలుస్తాలి. ఈ ప్రాంత ప్రజలు ఈ ప్రాంత ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే చెప్పుకోలేనంత వ్యవస్థ. ఉదయం ఎనిమిది గంటల స్టార్ట్ అయితే జస్ట్ టూ కిలోమీటర్స్ కి half an hour to one hour పడుతుంది. జస్ట్ టూ కిలోమీటర్స్ కి వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ అండి ఇది. వన్ ఫిఫ్టీ రోడ్ ఫీట్ రోడ్లలో ఇక్కడి నుంచి ఇక్కడికే మాకు అంత అస్తవ్యస్తం. చూస్తే అక్కడ కలవట్టు వేస్తారు టెంపల్, అది ఆ కలవట్టు ఎన్ని గత ఐదు సంవత్సరాల కాంచి నడుస్తుంది. ఒక్క కలవట్టుని ఐదు సంవత్సరాల కాంచి చేసుకుంటూ వస్తారు ఎవరన్నా. ఏమి ఇది ఎక్కడ లోపం జరుగుతుంది, ఎందుకు లోపం జరుగుతుంది? ఏం
స్కూల్ ఆపోజిట్ లో ఉంటాము. ఆ, మేము సెవెన్ ఇయర్స్ నుంచి ఇదే రోడ్ లో తిరుగుతున్నాము. బట్ సెవెన్ ఇయర్స్ నుంచి ఇవే రోడ్స్. ఆఫీస్లోకి వెళ్ళడం రావడం చాలా ప్రాబ్లం, వెహికల్స్ ప్రాబ్లం, మాకు హెల్త్ ఇష్యూస్, దుమ్ము అన్ని ఫేస్ చేస్తున్నాము. ఇప్పటికీ ఇంకా చిన్న పిల్లలతో సహా అందరము సఫర్ అవుతున్నాము. ఇప్పటికీ ఏ సొల్యూషన్ లేదు. మార్నింగ్ టైమింగ్స్ అయితే ఇంకా హారిబుల్ గా ఉంటుంది.
రోడ్లు శ్రీదేవి థియేటర్ టు అమీన్పూర్ వరకు.
అమీన్పూర్ అక్కడి వరకు.
నాకు తెలిసినంత వరకు మా ఇంటి నుంచి అమీన్పూర్ రోడ్ అంటే శ్రీదేవి థియేటర్ వరకు రెండు కిలోమీటర్లు కూడా ఉండదు. అలాంటిది రెండు కిలోమీటర్లు ప్రయాణించడానికి ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాలు పడుతుంది. అదే ఆఫీస్ టైమింగ్స్ చూసుకుంటే ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదింటి వరకు, నాకు తెలిసి ఎనిమిదిన్నరకు మొదలైతే తొమ్మిదిన్నరకి శ్రీదేవి థియేటర్ దాటుతున్నాం. ఒక వర్కింగ్ ఉమెన్ కానీ, ఒక వర్కింగ్ లేడీ కానీ, జెంట్స్ కానీ ఎవరైతే ఆఫీస్కి వెళ్ళాలో వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. తొమ్మిదిన్నరకు ఆఫీస్ అయితే పదింటికి ఆఫీస్కి వెళ్తున్నాం. అలానే చిన్నపిల్లలు చూసుకుంటే ఏ టైంకి స్కూల్కి వెళ్ళలేకపోతున్నారు, వాళ్ళని బయట నుంచో పెడుతున్నారు. ఇదే కాకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నడుం నొప్పులు, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. కార్లు తీసుకున్నా కూడా కార్లు పాడైపోతున్నాయి, వెహికల్స్ పాడైపోతున్నాయి. వీటన్నిటికీ ఎన్ని కాలం, ఎంత కాలం నుంచి ఇవన్నీ చేసుకోవాలి? ఆ? ఇవే కాకుండా ప్రెగ్నెంట్ ఉమెన్ గురించి ఆలోచిస్తే ఎప్పుడండి సాల్వ్ అయ్యేది ఈ ప్రాబ్లమ్స్? ప్రెగ్నెంట్ ఉమెన్ కి మిస్క్యారేజ్ అయితే ఎవరండి రెస్పాన్సిబుల్? జస్ట్ రోడ్ రీజన్ చెప్తామా చెప్పండి? ఇంకెంత కాలం? ఇంకా వర్షాకాలం వస్తే చెప్పొద్దు, డ్రైనేజ్ లాగా ఉంటుంది రోడ్డు. ఎలా అండి వెళ్ళాల్సింది?
ఎన్ని రోజులు సంది ఇబ్బందులు?
ఏడు ఏడేళ్ళు అయిందండి నేను ఇక్కడికి వచ్చి. ఏడేళ్ల నుంచి ఎటువంటి డెవలప్మెంట్ లేదు. ఎప్పుడు ప్యాచ్ వర్క్ చేస్తారు, ప్యాచ్ వర్క్ చేసి వెళ్ళిపోతారు. అంతేనా అండి కాంట్రాక్ట్ వచ్చేది ఈ రోడ్డుకి?
గేటెడ్ కమ్యూనిటీ ఉన్న చోటేమో పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు.
పేపర్ మా రోడ్లన్నీ పేపర్లో వస్తాయండి.
ఏళ్ళ నుంచి ఇది సాల్వ్ అవుతుంది చెప్పండి? రోడ్డు వేస్తారు వెంటనే లైన్స్ కోసము, ఎలక్ట్రికల్ లైన్స్ కోసము రోడ్స్ వేయండి.
మీ డిమాండ్ చెప్పండి, మీ డిమాండ్ చెప్పండి, మీ డిమాండ్ చెప్పండి.
కొత్తగూడ కోకాపేట సైడ్ అయితే పెద్ద పెద్ద.
ఇంకేముందండి?